మామూలు కింద పెట్టుకోవాలి, ఇటు పట్టుకోండి మామూలుగా, నువ్వు ఇటు పట్టుకోండి లేదా?
మరి ఇస్తారు కదా, మళ్ళీ ఎక్కడ ఇస్తారు? ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు? ఎవరికి వెళ్ళారు? ఎవరు వెళ్ళారు? ఏ రోజున అటెండ్ అయ్యారు? ఎవరి సమక్షంలో అక్కడ? ఏం కదా, ఓకే, ప్రాపర్గా ఇస్తే మళ్ళీ ఊరు రాకుండా అంతే.
ఈ సంవత్సరం
స్పెషల్ ఆఫీసర్ డైరెక్షన్స్ ఇవ్వండి, సర్వేస్కి వెళ్ళకపోతే చెప్పండి. కరెక్ట్గా క్వాలిటేటివ్ ఇస్తే మళ్ళీ రకం ఉంటుంది అంతే. అంటే వాళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళు కరెక్ట్గా చేస్తారు చేస్తారు ఉండదు. వెరిఫికేషన్ అంటే ఇక్కడ చేయలేదు అనేది మళ్ళీ ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ ల్యాండ్ లేని విషయం అందరికీ తెలిసిందే. వీడియో దగ్గర మేము రిపోర్ట్ తీసుకొని పలానా రోజున మేము అది శ్మశాన వాటికి కొన్ని ఖాళీ ఉండొచ్చు, దొంగ పొరంబోకు ఉండొచ్చు, ఇవన్నీ అబ్జెక్షనబులే కదా, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చెప్పొచ్చు. అలాంటివి ఏమన్నా వాళ్ళు చూపించి ఉంటే, లేదు ఇవ్వడానికి ఏడబ్ల్యూ ల్యాండ్స్ ఏమన్నా ఉంటే పర్లేదు, నో ప్రాబ్లం, ఇవ్వచ్చు. ఇవ్వడానికి మాకు ప్రొసీజర్ ఉంది, అసెస్మెంట్ కమిటీలో పెట్టి ఇవ్వడానికి ప్రొసీజర్ ఉంది, అది ఫాలో అవుతాం. ఇవన్నీ మీరు దాంట్లో ఇవ్వాలి, ఎండార్స్మెంట్లో ఇస్తే అతనికి ప్రాపర్గా చేసినట్టు ఉంటుంది. అది తీసుకుని వచ్చినా కూడా మేము చెప్తాం అక్కడ, మీరు కరెక్ట్గానే వర్క్ చేసి ఇచ్చారు బాబు, మాకు ఎలాంటి సమస్యలు అంటే మీరు వాళ్ళు సాటిస్ఫాక్షన్ మళ్ళీ ఒకసారి చూడాలి.
ఈసారి చాలా సెవెన్ ఫైవ్
నుంచి ఆల్మోస్ట్ టూ మంత్స్ అంటే సమస్యలు లేకుండా తక్కువ ఉంటే పర్లేదు, వచ్చినవి కూడా క్లా క్వాలిటీ చేయాలి. ఇది ఆర్ఎండ్బి వాళ్ళదా ఆఫీసు, ఇరిగేషన్ వాళ్ళదా?
ఇది ఇరిగేషన్ వాళ్ళ అవును సార్. మంది డిలాపిడేటెడ్ ఉంటే ఆల్రెడీ లెటర్ పెట్టున్నాం సార్. అది సీసీఎల్ఏ కూడా పంపించున్నారు సార్. చక్రధర్ బాబు సార్ కలెక్టర్ ఉన్నప్పుడు. కానీ అక్కడ నుంచి ఏం కలవలేదు. రీసెంట్గా రిమైండర్ కూడా చేశాను సార్.
ఓకే ఓకే.
సార్ యాక్చువల్గా బోర్డు లేదు సార్. వెంకయ్య రాయ్ గారి తర్వాత ఓఏపీ అదే మన వెంకటేశ్వర గారు వస్తున్నారు, జేసీ గారు చెప్పి ఒక వన్ వీక్ ముందు సార్.
మీరు ఎక్కడ?
నెల్లూరే సార్, నెల్లూరే సార్ వాళ్ళ విలేజ్
ఏ బ్యాచ్ మీరు?
సార్. ఎయిటీన్లో జాయిన్ అయ్యాను సార్ పీజీగా.
డైరెక్ట్ మీరు ఇచ్చారా రెగ్యులర్గా?
ఇచ్చారు సార్, రెగ్యులర్ సార్. ట్వంటీ త్రీలో నా వరకు వచ్చేసింది సార్.
నోటిఫికేషన్ నడుస్తుంది కదా మీరు దాంట్లో మీరు
మెరిట్లో టాపర్ నా వరకు వచ్చేసింది. రెగ్యులర్ ట్వంటీ త్రీలో thank you sir.
Sir visit మేము చిన్న వాయిస్ ఏమైనా ఇస్తాను సార్, చిన్న వాయిస్.
చెప్పండి.
మీరు దేని వాళ్ళు వచ్చారు ఏంది?
Okay sir.
నేను ఎస్టర్డేనే జేసీగా ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి, నెల్లూరు జిల్లా యొక్క జేసీగా. అయితే ఈరోజు కందుకూరు క్యాంప్ వెళ్ళడం జరిగింది. మనకి రామాయపట్నం ల్యాండ్ ఎక్వేషన్ గురించి అక్కడికి వెళ్ళి అక్కడ సబ్ కలెక్టర్ గారితో డిస్కస్ చేయడం జరిగింది. ఆన్ the వస్తూ కొడవలూరు తహసీల్దార్ ఆఫీస్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా అవైలబుల్గా ఉన్నారు. అయితే పీజీఆర్ఎస్ గురించి వీళ్ళు ఎలా చేస్తారు ఏంటనేది కూడా వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళు ప్రాపర్గానే ఇస్తున్నారు. కాకపోతే ఇంకా క్వాలిటేటివ్గా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఏదైతే మనం ఎంక్వైరీ చేస్తున్నామో ఆ ఎంక్వైరీ వచ్చిన ఫైండింగ్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తూ ఆ పిటిషన్ ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి ఇస్తే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లెవెల్ పెరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కాస్త కూడా బాగానే చేస్తున్నారు. ఇంకా ఎఫెక్టివ్గా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. Thank you.